అన్నం.జీవుల మనుగడకు మూలాధారమని లయన్ డాక్టర్ పైడి సింధూర అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ సమస్త జీవకోటికి ప్రాణాధారమైన ఆహారాన్ని అందించే దేవతగా శ్రీ అన్నపూర్ణాదేవిని భక్తులు కొలుస్తారని, దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా అన్నపూర్ణాదేవికి ప్రతీకగా నగరానికి చెందిన ఎన్ని నాగేశ్వరరావు, జయలక్ష్మి దంపతులు, వారి కుమారుడు ఎన్ని శ్రీకాంత్ స్థానిక గొంటువీధి నైట్ షెల్టర్లో నిస్సహాయులకు అన్నప్రసాదాన్ని అందించారు. లోకంలో జీవులు ఆకలి తీర్చడం కన్నా మించినది ఏదీ లేదని జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ అన్నారు. ఇందులో భాగంగా పలువురు వృద్ధులకు ఆరోగ్య సమస్యలపై ఆరా తీసి మందులను ఉచితంగా అందజేశారు. అనంతరం పలు కూడలలో ఎమర్జెన్సీ బ్లడ్ సర్వీస్ నంది ఉమాశంకర్, లయన్స్ మార్కెటింగ్ చైర్మన్ పొడుగు చరణ్, కృష్ణాపార్క్ శివ ఆహారాన్ని అందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్థానిక గొంటి వీధిలో గల నైట్ షెల్టర్ హోమ్లో మనం అందరం ఉన్నాం. ఈరోజు ఒక హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ అన్నది చేస్తున్నాం. ఈ నవరాత్రుల్లో ఈ హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నవరాత్రుల్లో కొలిచే అమ్మవారిలో ఒక అమ్మవారు అన్నపూర్ణాదేవి. సో అన్నపూర్ణాదేవి గారి ఆ, అవత అన్నపూర్ణాదేవి గారిని మనం స్మరించుకుంటూ ఇవాళ ఇలా నైట్ షెల్టర్ క్లబ్లో ఆ, పేదలకి భోజనం పెట్టడానికి ముందుకొచ్చిన ఎన్ని నాగేశ్వరరావు గారు, అలానే వాళ్ళ మిసెస్ జయలక్ష్మి గారు, వాళ్ళ కుమారుడైన శ్రీకాంత్ గారు, సో వీళ్ళు ఈ రోజు వీళ్ళందరికీ కూడా ఫుడ్ పంపిణీ చేయడం అన్నది జరుగుతుంది. సో ఇది లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ద్వారా హంగర్ ఫీడింగ్ ప్రోగ్రామ్ చేయడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇలా చాలా మంది ముందుకొచ్చి ఇలాంటి పేదవాళ్ళని ఆదుకుంటే, మనం ఎన్నో సెలబ్రేషన్స్ చేసుకుంటాం, యానివర్సరీ చేసుకుంటాం, అవి ఇలాంటి వాళ్ళతో పాటు చేసుకుంటే మనకి డెఫినెట్గా సొసైటీకి ఒక పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేసినట్టు ఉంటుంది, పాజిటివ్ మెసేజ్ని ఇచ్చినట్టు ఉంటుంది. ఇలా చాలా మంది ముందుకు వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.